ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అనంతపురం టవర్ క్లాక్ వద్ద ఓటుపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు అల్తాఫ్ మాట్లాడుతూ నోటాపై ఓటు వేసిన ఓటు వినియోగించుకున్నట్లే అని తెలిపారు.
భారతదేశము ప్రజాస్వామ్య దేశము. ఈ ప్రజాస్వామ్య దేశములో
గట్టిగా.
ప్రజలకు ఇచ్చిన ఓటు హక్కు ద్వారానే ఈ ప్రజాస్వామ్యము మనం కాపాడుకోగలము. కాబట్టి ప్రజాస్వామ్యం అనే కాపాడుకోవాలంటే ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు తనకిచ్చిన ఓటు హక్కును వినియోగించుకొని ఆ ఓటు హక్కు ద్వారా మనకు కావలసిన సరైన నాయకులను ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోగలము. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు మీ అమూల్యమైన ఓటును ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని మీ ఓటును తప్పకుండా వేసి మనకు సరైన అభ్యర్థిని ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని మనం నిలబెట్టుకుంటే మన మన యొక్క భవిష్యత్తు, మన దేశ అభివృద్ధి కూడా జరుగుతుందని మేము తెలియజేస్తున్నాము. కాబట్టి మిత్రులారా, మీరు ప్రతి ఒక్కరూ మీ యొక్క ఓటును ఖచ్చితంగా వేసి మరియు మీ కుటుంబ సభ్యులతో మరియు మీ తోటి మిత్రులందరితో ఓటు ఖచ్చితంగా వేయించి సరైన అభ్యర్థిని మనం ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఒకవేళ మనకు మీకు ఏ పార్టీ అభ్యర్థి కూడా నచ్చకపోతే మనకు మన యొక్క నిరసన తెలియజేయడానికి నోటా అనే ఒక గుర్తుంది. ఆ నోటాకు ఓటు వేసినా కానీ మనం ఓటు వేసినట్లే. కాబట్టి ప్రతి ఒక్క మిత్రులు కూడా మీ యొక్క ఓటును మాత్రం ఖచ్చితంగా వేయాలా. ఒకవేళ మీరు ఓటు వేయకపోతే మీ ఓటును ఎవరో ఒక తాగుబోతో, ఒక రౌడీనో ఎవరో ఒకరు వేసి మీ ఓటును వ్యర్థం చేస్తారు. కాబట్టి మీరు మాత్రం మీ ఓటును మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. మీకు నచ్చకపోతే మీ ఓటును ఓటా నోటా పైన వేసి మీకు ఓటును హక్కును కాపాడుకోవాలని తెలియజేస్తున్నాం.